శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాము. మరో చిన్న మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు అయితే వచ్చేసాను. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ ఆల్రెడీ మీరు చేసుకునే ఉంటారు, లేదా ఎక్కడైనా చూసే ఉంటారు, లేదా కొంతమంది ఎక్కడ చూడకపోయి కూడా ఉంటారు. కానీ చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇవి అలసందలు అంటారు కదండి, లేదా కొన్ని ఊళ్ళో జినుగులు అని అంటారు, కొన్ని చోట్ల బొబ్బర్లు అని అంటారు. ఏదైనా సరే పేరు ఏదైనా సరే పదార్థం అయితే అదే, ప్రదేశాన్ని బట్టి పేరు మారుతుంది. అయితే ఈ బొబ్బర్లు ముందుగా ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న బొబ్బర్లను కుక్కర్లో పెట్టి ఒక మూడు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి మెత్తగా. ఈ ఉడికించిన బొబ్బర్లని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోండి. చేసుకొని ఒక కప్పు బొబ్బర్లకైతే ఒక కప్పు బెల్లం పడుతుందండి. బెల్లం ఇలా పాకం పట్టుకోండి, తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత ఈ ఉడికించిన బొబ్బర్ల ముద్దని ఈ బెల్లంలో వేసుకోండి. కాస్త బెల్లం పాకం ఎక్కువైనా ఏం పర్వాలేదండి, చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. లేదా మీకు అప్పటికి కూడా ఇంకా గట్టిపడలేదంటే ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి అయితే వేసుకోండి, ఇందులో సరిపోతుంది. ముద్ద అయితే దగ్గర పడిపోతుంది, పూర్ణం చాలా బాగుంటుంది. ఇది ఇలా చేసుకొని మీరు బూర్ల కింద కూడా వేయించుకోవచ్చు. లేదు అంటే నేను ఈరోజు అయితే బొబ్బట్లు చేస్తున్నాను. ఈ బొబ్బర్లతోని చాలా చాలా బాగుంటాయండి. మనకి పప్పు నానబెట్టుకుంటాం కదా ఒక ఆరు గంటల సేపు, అలాగే మైదా పిండి కూడా కలిపి ఒక నాలుగు ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. మైదా పిండిని కాస్త నూనె ఎక్కువ వేసి ఇలా బొబ్బట్ల ఇప్పుడు మైదా పిండి పో ముద్ద కొంచెం తీసుకొని అందులో ఈ బొబ్బర్ల పూర్ణం పెట్టుకొని ఇలా బొబ్బట్లలో ఒత్తుకొని నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమందికి పప్పులతో చేసినవి తింటే కొంచెం పడదు కదండి, గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి. పైగా ఇందులో మనం షుగర్ వాడలేదు, బెల్లం వాడడం హెల్త్కి కూడా మంచిది. ఇలాగ మైదాపిండి ముద్ద తీసుకొని ఇందులో పూర్ణం పెట్టి బొబ్బట్లా ఒత్తుకోవడమే. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. మనకి పండగలు అవి వచ్చినప్పుడు ఎవరైనా ఎక్కువ మంది ఇంటికి చుట్టాలు వస్తున్నారు అన్నప్పుడు ఇలాంటి సింపుల్ ప్రాసెస్లు మనం చేసుకో ఉంటే మనకి కూడా పని ఈజీగా అయిపోతుంది కదా. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. చల్లారిన తర్వాత కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. బొబ్బర్లతో చేసినవి కదా గట్టిగా ఉంటాయేమోనని మీరు అనుకోక్కర్లేదు, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు నిజంగా ఒకటి తినేవాళ్ళైతే పదైతే తినేస్తారు, అంత బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.